Hi friends, welcome to Farmer Junction. మీ ముందుకి సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ఈరోజు గురజాల నాలుపల్ల విభాగం జరగబోతుందండి. ఈ గిత్తలు నాలుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి గిత్తలు. ఈ గిత్తల వివరాలు తెలుసుకుందామండి. అన్నా, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం.
గ్రామం అన్నా?
బేతంచెర్ల.
బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా నుంచి వచ్చాయన్న ఈ గిత్తలు. గిత్తల ఓనర్ పేరు ఏం పేరన్నా?
మేకల వెంకటరాముడు.
మేకల వెంకట్రాముడు అన్న గిత్తల ఓనర్ పేరు. బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, గురజాల నాలుపల్ల విభాగం ఆడడానికి వచ్చారు ఈ గిత్తలు. ఈ గిత్త పేరు పులి అన్న. ఈ గిత్త పేరు పులి. ఈ గిత్తకు ఇంకా ఏం పేరు పెట్టలేదన్న. బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి అన్న ఈ గిత్తలు. నాలుగుపల్ల గిత్తలు గురజాల నాలుగుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయన్న. గిత్తల ఓనర్ పేరు మేకల వెంకట్రాముడు అన్న. మరి కొద్ది గంటల్లో నాలుగుపల్ల విభాగం డ్రా లిస్టు తీస్తారన్న. కొద్ది గంటల్లో కాదు, ఒక గంటలో. Thank you for watching.